Welcome to your YouTube channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టపడే కమ్మనైన ములక్కాయ పప్పుచారు. ఈ కమ్మనైన ములక్కాయ పప్పుచారుని తయారు చేసే విధానాన్ని చూసేద్దామా? ముందుగా స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. కందిపప్పు కూడా ముందర ఉడకపెట్టి మెదుపుకొని ఒక కప్పు ముద్దపప్పును వేసుకోవాలి. ఒక పెద్ద టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ములక్కాయ కూడా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఒక 4-5 చీలికలు చేసి వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలు కూడా ఒక 4-5 వేసుకోవాలి. రుచికి సరిపడా గల్లుప్పును వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే చిటికెడు కారం వేసుకోవాలి. ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసుకోవాలి. పప్పుచారులో పచ్చిమిరకాయలు 4-5 కాయలు వేసుకున్నాం కాబట్టి కారం ఎంతో పట్టదు. తర్వాత చారు ఇలా పొంగొచ్చేటప్పుడు గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ జీలకర్ర పౌడర్లో గ్యాస్ అరికట్టే గుణం ఉంటుంది. కందిపప్పు చాలామందికి పడదు కాబట్టి మనం ఈ పొడిని వేసుకోవచ్చు. చారు కాగిపోయినాక పక్కన పెట్టేసి ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసి, పోపు దినుసులు కూడా వేగినాక పప్పు చారులో ఇలా కలిపేసుకోవాలి. ఇంతేనండి, కమ్మనైన పప్పుచారు రెడీ అయిపోయింది. ఈ కమ్మనైన పప్పుచారులో ఈ ములక్కాయి, ఉల్లిపాయ చక్కగా ఉడికి ముద్దలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఇలా చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయ ఈ సైజుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత పప్పుచారులో పచ్చిమిరకాయలు అయితేనే బాగుంటుందండి కారం కన్నా. కారం తక్కువ వేసుకుని ఇలా పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుని కాసుకుంటే అస్సలకి పప్పుచారు రాని వాళ్ళకు కూడా ఇలా కాచి చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత మరి పప్పుచారులో నంచుకోవటానికి ఉప్పు చేప అలాగే ఆమ్లెట్ ఉంటే చాలా బాగుంటుంది. మరి శనివారాలు శుక్రవారాలు అయితే ఎవరు తినరు కదా, అప్పుడు ఇలా అప్పడాలు వేయించుకొని ఇలా ఊరమిరకాయలు వేయించుకొని చక్కగా పప్పుచారులో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది.
మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.